హలో అండి, ప్రశాంతి మాటలకు స్వాగతం. మన సాంప్రదాయ రుచులలో మరొక ప్రత్యేకమైన వంటకం majjigapulusu. బంధువులు వచ్చినప్పుడు వెజిటేరియన్స్ అయితే వాళ్ళ మెనూలో ఖచ్చితంగా ఈ మజ్జిగ పులుసును యాడ్ చేస్తారు. మరి దీనిని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక బౌల్లో కొద్దిగా కందిపప్పు వేసుకోండి. దీనిలో కొద్దిగా పచ్చిశనగపప్పు, చూసారు కదా నేను చాలా కొద్దిగా వేసాను. అలాగే కొద్దిగా బియ్యపు గింజలు వేసేసి తగినన్ని నీళ్లు పోసి నానబెట్టండి. ఇప్పుడు మనం చామగడ్డలని శుభ్రంగా 4-5 సార్లు మట్టి లేకుండా కడిగేసుకోండి. ఇప్పుడు వీటిని కుక్కర్లో పెట్టేసి, లేత చామగడ్డలు అయితే ఒక విజిల్ సరిపోతుంది. అదే ముదురు చామగడ్డలు అనుకోండి 3 విజిల్స్ రంపించండి, సరిపోతుంది. మీరు ఈ చామగడ్డల ప్లేస్లో సొరకాయ కానీ గుమ్మడికాయ అలాగే బెండకాయ కూడా తీసుకోవచ్చండి. వీటిని ఉడికించుకునే విధానం మారుతుంది అంతే. ఇప్పుడు ఈ చామగడ్డలకు తగినన్ని నీళ్లు పోసి సరిపడా ఉప్పు వేసేయండి. ఉప్పు వేసి ఉడికించుకోవడం వల్ల పైన ఉండే తొక్క ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు కుక్కర్ పెట్టి ఒక విజిల్ రంపించేద్దాము. ఈలోగా మనం మజ్జిగ రెడీ చేసుకుందాము. ఈ విధంగా మజ్జిగను చిలికేసుకోవాలి. మరీ పల్చగా కాకుండా మజ్జిగ చిక్కగా ఉంటేనే బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో ఉప్పు వేయండి. అంటే మజ్జిగకి సరిపడా ఉప్పు వేస్తే సరిపోతుంది. ఆల్రెడీ మనం చామగడ్డల్లో ఉప్పు వేసాం కదా, అందుకని. అలాగే పసుపు కూడా వేసేయండి, ఇంగువ పొడి, ఒకసారి వీటిని బాగా కలిపేయండి. ఇప్పుడు చామగడ్డల్ని తొక్క తీసేసి ఇందులో వేసేసేయండి. ఇప్పుడు మిక్సీ జార్లో ఇంతకుముందు నానబెట్టుకున్నటువంటి పప్పుల్ని వేసేసి అలాగే పచ్చి కొబ్బరి వేయండి.
సరిపడినంత పచ్చిమిర్చి వేసేయండి. అలాగే అల్లం ముక్కలు, కొద్దిగా ధనియాలు, ఆవాలు చాలా కొంచెంగా వేసుకోండి ఆవాలు. ఇప్పుడు వీటన్నింటినీ తగినన్ని నీళ్లు పోసి మెత్తగా పేస్ట్ చేసేయండి. ఈ విధంగా రెడీ అయినటువంటి పేస్ట్ని ఈ మజ్జిగలో కలిపేద్దాము. ఇప్పుడు దీన్ని బాగా కలిపి పెట్టేయండి. అలాగే ఇందులో కరివేపాకు కూడా వేయండి. దీన్నంతా కూడా ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆన్ చేసి ఉడికించుకుంటే మజ్జిగ పులుసు రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఇది ఉడకడం స్టార్ట్ అయ్యింది. ఇప్పుడు దీన్ని మధ్య మధ్యలో కలుపుతూ ఒక 5 నిమిషాల సేపు హై ఫ్లేమ్లో బాగా ఉడికించండి. చూసారు కదా ఎలా ఉడుకుతుందో. ఈ స్టేజ్లోనే మీరు ఉప్పు ఏమైనా తక్కువగా ఉందా అని చెక్ చేసుకొని తక్కువైతే వేసేసుకోండి. చివరిగా సన్నగా తరిగిన కొత్తిమీరని వేసేసి ఒకసారి బాగా కలపండి. ఉడుకుతుంటేనే కమ్మటి వాసన వస్తుంది. ఇంతే అండి. ఇక స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఇప్పుడు ఇందులో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసి తిరగమాత వేసేసేయండి. చూశారు కదా, ఎంతో రుచిగా ఉండే చామగడ్డల మజ్జిగ పులుసు ఎలా తయారు చేసుకోవాలో. అన్నట్టు చెప్పడం మర్చిపోయానండోయ్, ఈ మజ్జిగ పులుసు మిగిలితే పడేయకండి. పక్క రోజు తింటే ఇంకా ఎక్కువ టేస్ట్ ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. Thanks for watching.